నమస్తే, welcome to hit TV. నేను నరేష్. ఈరోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ ks Prasad గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్. వెంకటగిరి రాజా గారి స్కూల్ రెనోవేట్ చేయడం జరిగింది. ఈరోజు నారా లోకేష్, మాజీ మంత్రి నారాయణ, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి వెళ్ళడం జరిగింది. అయితే కొన్ని ఆనం రామనారాయణ రెడ్డి చేసిన కామెంట్స్ పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయన కామెంట్స్ అనలేదండి. నెల్లూరు పెద్ద రెడ్డిగా రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాలు బట్టి రాజకీయాలు చేస్తూ చరిత్ర కలిగిన ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆయన ఆ ఊరు ఔన్నత్యం, ఆ ఊరు పరిరక్షణ, ఆ ఊరిలో జరుగుతున్న ఒక స్కూల్, ఒక దెబ్బకు మూడు పెట్లు అంటారు చూడండి. మున్సిపల్ కమిషనర్ ఒక బ్యూరోక్రాట్ అనుకోండి, నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, ఒక్క దెబ్బకు ముగ్గురిని కడిగేసాడు ఆయన. ఎందుకంటే ఆ రాజాగారి స్కూల్కి మున్సిపల్ కార్పొరేషన్ పెట్టేశారు,
స్కూల్కే
Zilla Parishad municipal corporation. So first of all అది సిఎస్ఆర్ యాక్టివిటీస్తోనూ, సిఎస్ఆర్ ఫండ్స్తోనూ, 10 మంది దాతలు, వీటిలన్నిటితోనూ ఆ స్కూల్ పరిరక్షించుకుంటూ వచ్చింది. మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఒక్క రూపాయి డబ్బులు రాలే. ఏదో కొమ్మినేని గారి తీర్పులో గౌరవ మెజిస్ట్రేట్ గారు ప్రవర్తించినట్టు మేము somebody is influencing, somebody is bulldozing you to keep this case ఇది సెక్షన్స్ అని ఎలా అయితే చెప్పిందో అట్లా మున్సిపల్ కమిషనర్ గారిని కొన్ని ప్రమేయాలతో మీరు ఈల్డ్ అయ్యి ఇచ్చేస్తూ కార్పొరేషన్ ఫండ్ ఒక్క రూపాయనే తీసుకొచ్చి దీనికి ఇచ్చారా, ఏ ప్రాతిపదిక మున్సిపల్ కార్పొరేషన్ పెట్టారు అంటూ నారాయణ గారికి గుంటూరు నుంచి కార్పొరేట్ వ్యవస్థను అంతటిని స్కూలు అనేది తెచ్చి మా నెత్తికి పెట్టిన నెల్లూరు దీన్ని కూడా కార్పొరేట్ పరంగా చేసేయడానికి ఏమైనా ఎత్తుగళ్ళు కుయుక్తుల, దీనికి ఒక చరిత్ర ఉంది.
ఓకే,
వెంకటగిరి మహారాజుల ఆధ్వర్యంలో నడిచిన ఈ స్కూలు తదనంతరం దాన్ని పరిరక్షించుకుంటున్న విధానం, కాంట్రాక్టర్లు సిఎస్ఆర్ ఫండ్స్తోనూ చేస్తున్న దీనికి ఎక్కడి నుంచి మున్సిపల్ కార్పొరేషన్ వచ్చిందని ప్రశ్న. విద్యాశాఖ మంత్రికి గౌరవ లోకేష్ గారికి అయితే మీరు అన్నీ తెలిసి ఇక్కడ ఏమీ తెలియనట్టు ఈయన చెప్పిన మాటలు విని ఆ ప్రలోభాలకు గురై దీని ఔన్నత్యాన్ని మర్చిపోయి ఇక్కడ వచ్చి ఆ విధమైన పేరుని ఆక్షేపణీయమని చెప్తూ ఆయన మాట్లాడిన విధానం అయితే, నేను మొన్నటిదాకా ఆయన దేవాదాయ శాఖ మంత్రి, ఏ పని చేయట్లేదు, ఏది పడితే అది మాట. కానీ when it comes to ఒక ప్రాంతీయ పార్టీలో ఉండి ప్రాంత పార్టీ యొక్క ఔన్నత్యాన్ని, తన ప్రాంత పరిరక్షణకి అతన్ని చూపించిన చొరవ, అతని పొలిటికల్ లెగసీలో గతంలో ఆర్థిక మంత్రి చేశాడు, అత్యధిక సార్లు ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెట్టిన గొప్ప మనిషి ఆయన రోసయ్య గారి తర్వాత.
తన ప్రాంత పరిరక్షణ
అలాంటి వ్యక్తి ఆ విధంగా ప్రతిస్పందించడం నిజంగా నెల్లూరు జిల్లా పెద్ద రెడ్లు, ఆయన లాంటి స్థాయి కలిగిన రెడ్లు ఉన్న దగ్గర నల్లపరెడ్డి శ్రీనివాస ప్రసన్న కుమార్ రెడ్డిను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రవర్తించిన తీరు ఒకసారి కంపేర్ చేస్తే పెద్ద రెడ్లు అన్న దగ్గర రెడ్డి స్థాయిని తగ్గించిన వీళ్ళ, రెడ్డి స్థాయిని పెంచిన ఆనం గారు అన్నది మాత్రం ఖచ్చితంగా ప్రజలు గ్రహించవలసిన విషయం.
కంపేర్ చేసుకోవాలి, చూసుకోవాలంటారు. సార్. అదేవిధంగా నెల్లూరులో కూడా చాలా వరకు ఎడ్యుకేషన్లో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా గమనిస్తే ఎడ్యుకేషన్ నెల్లూరులో మొట్టమొదటి స్థానంలో ఉంటుంది. నెల్లూరు వాళ్ళు బాగా చదువుతారని కూడా చూసినాం, విన్నాం.
మీకు కూడా బాగా తెలిసి ఉండొచ్చు. ఏముంటుంది సార్ నెల్లూరుకున్న ప్రత్యేకత ఏమంటారు?
కార్పొరేట్ సెక్టర్ అండి. నారాయణ గారి లెటర్లు ఉండి అక్కడ మొత్తం ప్రైవేట్ సెక్టర్ స్కూల్స్ని విపరీతంగా డెవలప్ చేసుకుని వచ్చారు. ఇప్పుడు మీరు కార్పొరేట్ బిజినెస్లో ఉన్నప్పుడు మీ ఇంటి పక్క వెళ్ళి సమశక్తిలో చెగుడు వ్యాపారం చేయడు కదా. అదేవిధంగా నెల్లూరులోంచి చాలామంది విద్యా సంస్థలు, విద్యావేత్తలు తయారు చేయడానికి ప్రైవేట్ రంగం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. అదే నారాయణ గారు, ఆనం రామనారాయణ గారు నేను మాట్లాడింది అదే వ్యక్తీకరించింది. గుంటూరు నుంచి తరలించిన కార్పొరేట్ రంగాన్ని నెల్లూరు నెత్తికేశారని. మీరు అన్నట్టు నిజమే. అక్కడ ఇప్పుడు ఎప్పుడైతే మీకు 10 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయనుకోండి సార్, డెఫినెట్గా ఇప్పుడు ఢిల్లీ ఉంటుంది, ఢిల్లీలో భయంకరమైన యూనివర్సిటీలు ఉన్నాయి, ఢిల్లీ యూనివర్సిటీ, నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఏమవుతాయంటే మీకు తెలియకుండానే ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఎక్కువ అట్రాక్ట్ అవుతారు.
హబ్ అవుతుంది.
ఇప్పుడు చూడండి, సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ ఢిల్లీలో ప్రిపేర్ అవుతారు. ఎడ్యుకేషన్ హబ్స్ కొన్ని ఉంటాయి, ఆ యూనివర్సిటీల యొక్క ప్రాంతం, ఆ టెరిటరీస్లో ఉన్న వైబ్రేషన్స్ వీటన్నిటితో ఖచ్చితంగా అవి ఎక్కువ ప్రవేశ అవుతాయి. నెల్లూరుకి అయితే విద్యారంగంలో పెద్దపేట ఉంది.
మొత్తానికి మరి ఇంటర్నల్గా ఏమైనా ఉందంటారా నారాయణని కామన్ చేసిన
ఒక స్థాయి కలిగిన లీడర్ల సమక్షంలో ఏది పడితే అది జుజుబీ యాసలు వేస్తామంటే కొన్ని కుదరవు. నారాయణ గారు కార్పొరేట్ విన్యాసాలు, లోకేష్ గారి చిన్నపిల్లల అమాయకత్వంతో, అంటే తెలిసి తెలియని విధంగా ఆ స్కూల్లో యొక్క ఔన్నత్యాలు తెలుసుకోకుండా పేర్లు ఏదో పెట్టేస్తే అయిపోతుంది అనుకుంటే, ఆ ప్రాంత పరిరక్షకులుగా ఉన్న కొంతమంది
మీరు అన్నట్టు ఏ పేరు పెడితే బాగుంటుండే సార్? మీరు అన్నట్టు
దాని పేరు అదే, దానికి జిల్లా పరిషత్ మున్సిపల్ కార్పొరేషన్ అని యాడ్ చేయడం ఎంతవరకు అంతకన్నా
అట్లా యాడ్ చేయడం కూడా తప్పే కదా సార్, మున్సిపల్ కార్పొరేషన్
తప్పనే దాన్ని చాలా బ్రహ్మాండంగా చెప్పాడు ఆయన. అంటే ఇప్పుడు మనం మీరు చదివిన జిల్లా పరిషత్ స్కూల్స్ ఉంటాయి, మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ ఉంటాయి, వాటికి ఏం అప్రహెన్షన్స్ లేని దగ్గర, ఒక వ్యవస్థ నడుపుతున్న దగ్గర. ఇప్పుడు మా ఊర్లో మాన్సాస్ ట్రస్ట్ ఉంది, విజయనగరం మహారాజుల గారిది, నేను చదువుకుంది అదే, మా పివిజి రాజు గారు పెట్టిన భిక్ష అది. వాళ్ళు పెద్ద పెద్ద కోటలు, పెద్ద పెద్ద భవనాలు ఆ కాలేజీలకి స్వతంత్రంగా స్వచ్ఛంగా సేవలకి ఉపయోగించుకోండి, విద్యా రంగాన్ని అభివృద్ధి చేసుకోవడానికని యూనివర్సిటీ లెవెల్కి తీసుకెళ్లారు దాన్ని. ఆ ప్రాశస్త్యం ఉన్న దగ్గర వాళ్ళ ఔన్నత్యాలను మేము తగ్గించి మా దగ్గర డబ్బులు ఉన్నాయని ఏది పడితే అది చేసి విన్యాసాలు అంటే ఈ ప్రజాస్వామ్యంలో కొన్నిటికి చెల్లుబాట్లు ఉండవు కదా. వాళ్ళ వాళ్ళ త్యాగాలు, వాళ్ళ యొక్క ఇవి చరిత్రలో మాన్సాస్ ట్రస్ట్ అంటే పివిజి రాజు గారు మాకు ఇచ్చిన భిక్ష విజయనగరం జిల్లాకి.
ఓకే,
అవన్నీ తెలుసుకోవాలి అంతే
సార్. మొత్తానికి ఆనం రామనారాయణ రెడ్డి ఆయన గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు, మంత్రిగా ఉండే, సమాచార శాఖ మంత్రిగా ఉండే, ఆ తర్వాత ఆయన టీడీపీలో మంత్రి చేసిండు, మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళినట్టున్నారు సార్.
వైఎస్ఆర్సీపీలో లాస్ట్ ఇయర్ ఎమ్మెల్యే కదా ఆయన, నెల్లూరులో అందరూ ఇటు చేపలు అడిగి ఎంత ఉంటే అటు చేపలు ఇటు ఎంత, అంతకన్నా
మళ్ళీ టీడీపీలోకి వచ్చినాడు. అంతేనా సార్?
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.